పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనో.
కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామం నందు వైయస్సార్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా ఒంగోలు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు పాల్గొని ప్రారంభించారు. ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు ప్రథమ బహుమతిగా ముప్పై వేల రూపాయలను ఒంగోలు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారు, ద్వితీయ బహుమతిగా ఇరవై వేల రూపాయలను కొత్తపట్నం మండలం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి గారు, తృతీయ బహుమతిగా పదిహేను వేల రూపాయలను అల్లూరు వైస్ ప్రెసిడెంట్ తాటిపర్తి సుబ్బారెడ్డి, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలను ప్రకాశం జిల్లా మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆళ్ల రవీంద్రారెడ్డి ఈ టోర్నమెంట్లో మ్యాన్ ఆఫ్ the సిరీస్కు ఐదు వేల నూట పదహారు రూపాయలను Koppol ex M P T C Ambati Venkateswarlu man of the మ్యాచ్కు ఐదు వేల నూట పదహారు రూపాయలను వీరేపల్లి రామచంద్రారెడ్డి స్పాన్సర్ చేశారు. ఈ సందర్భంగా ఒంగోలు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, గతంలో కూడా ఎన్నో టోర్నమెంట్లు నిర్వహించారని, ఈ సంవత్సరం కూడా టోర్నమెంట్లో గెలిచి అల్లూరి గ్రామానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని క్రీడాకారులను కోరారు. అంతేకాకుండా ఈ వేసవి కాలంలో క్రికెట్ ఆడుతూ ఉత్సాహంగా పోటీతత్వాన్ని పెంపొందించుకుంటూ గెలిచినా ఓడినా స్పోర్టివ్గా తీసుకోవాలని క్రీడాకారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం మండల M P P Lankapothu Anjireddy, Ongole town president Katari Shankar, జిల్లా బీసీసీఎల్ బొట్ల సుబ్బారావు, వైసీపీ నాయకులు సుధాకర్, కోటి యాదవ్, మూషారెడ్డి, వీరేపల్లి రామచంద్రారెడ్డి, ఎం శాంతారావు, ఎం హరిబాబు, కిట్టు, వంశీ, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
కొత్తపట్నం మండలం అల్లూరులో వైఎస్ఆర్ పార్టీ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు ఈరోజు మొదలైనాయి. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ అభిమానులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ పోటీలు అన్ని వర్గాలు పిల్లలందరూ కూడా ఈ సమ్మర్ హాలిడేస్లో పాల్గొని సంతోషంగా పాల్గొని క్రీడా స్ఫూర్తితోటి పాల్గొంటారని, వారందరినీ ఎంజాయ్ చేయాలని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ, క్రీడలు ఒక మంచి వాతావరణాన్ని నేర్పిస్తాయి. టీం వర్క్ అనేది ఈ ఆడే పిల్లలకి ఒక పదకొండు మంది సభ్యులు గ్రౌండ్లో ఒక కోఆర్డినేషన్ తోటి ఎవరి పని వాళ్ళు చేస్తూ ఆడే ఆటల్లోంచే రాజకీయాలను కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. అన్నీ ఒకరే చేద్దామనే రాజకీయాల్లో కూడా కొంతమంది అనుకుంటారు. అట్ట కాకుండా ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి. ఇవన్నీ క్రీడల్లోనే ఆ స్పోర్ట్స్ స్పిరిట్ వస్తుంది, నాయకత్వ లక్షణాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి కుర్రాళ్ళందరూ కూడా, ప్లేయర్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఆహ్లాద వాతావరణంలో ఆడుకొని సక్సెస్ అవ్వాలని సందర్భంగా తెలియజేస్తాను.
ఈ రోజున కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా అల్లూరు గ్రామంలో క్రికెట్ పోటీలు, రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జర జరుపుకునేదానికి ఏర్పాట్లు చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి పెద్దలు చుండూరు రవిబాబు గారికి, కటారి శంకర్ గారికి, ఈ గ్రామ నాయకులు శాంతారావు గారికి, బొట్ల రామారావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఈ గ్రామ కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, ముఖ్యంగా క్రీడాకారులు, విలేకరులందరికీ మా నమస్కారం. ఈ గ్రామంలో జరిగేటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్కి దాదాపుగా ఒక ముప్పై టీముల దాకా ఎంట్రీ చేసుకున్నారని తెలి తెలిసింది. మీకు పది పదిహేను రోజులు మీరందరూ కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ క్రికెట్ పోటీలు నిర్వహించి మీరందరూ కూడా మంచి ఆ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి మన మండలానికి మంచి పేరు తీసుకొస్తారని ఇక్కడున్న క్రీడాకారులకి, నిర్వాహకులకు కూడా నా యొక్క అభినందనలు, శుభాభినందనలు తెలియపరచుకుంటూ, మీరు లాస్ట్ రోజు మాకు రెండు రోజులు ముందుగా తెలియపరిస్తే మన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని మీరు ఎవరినైతే పిలవమంటారో వాళ్ళందరినీ పిలుచుకొని ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని కూడా పెద్దలు చుండూరు రవి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. మీరందరూ మంచి ఎలాంటి చిన్న చిన్న తేడాలు లేకుండా న్యాయంగా ధర్మంగా ఆటల పోటీలు నిర్వహించి మన గ్రామానికి మన మండలానికి మంచి పేరు తీసుకుని వచ్చి పలానా గ్రామంలో ఆటల పోటీలు జరిగినాయి అని అంటే బ్రహ్మాండంగా చూశారు, మమ్మల్ని గౌరవించారు, న్యాయంగా ఆడించారనే పద్ధతుల్లో సాగాలని, రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ క్రీడ అభివృద్ధి చెంది మన వాళ్ళందరూ కూడా మంచి ఆటలు ఆడేటువంటి పౌరులుగా తీర్చిదిద్దే దానికి ప్రయత్నం చేస్తారని నిర్వాహకుల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు.
ప్రియమైన క్రీడాకారులారా, క్రీడాభిమానులారా, క్రీడా పోషకులారా, మా గ్రామానికి ఇది కొత్త ఏమి కాదు. గత ముప్పై సంవత్సరాలుగా దాదాపు ప్రతి సంవత్సరం అడపాదడపా ఒక సంవత్సరం మిగిలిన రెండో సంవత్సరంలో తప్పనిసరిగా ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం మాకు చాలా ఆనవాయితీ. మా పెద్దలు పూర్వీకులు ఆనాడు ముప్పై సంవత్సరాల నాడు వాలీబాల్, కబడ్డీ, చెడుగుడు మొదలగు ఈరోజు ఈ క్రికెట్ కూడా చేయటం చాలా అభినందనీయం. మాకు ప్రోత్సహించినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, క్రీడలంటేనే ఒక ఎవరైనా సరే రెండు టీములు ఉంటే ఒక టీం ఓడిపోవాల్సిందే, ఒక టీం గెలవాల్సిందే. వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం ఒకటే ఉంటుంది. కాబట్టి దాన్ని స్ఫూర్తికి తీసుకొని ఒకసారి ఓడినోడు మరొకసారి గెలవడానికి ప్రయత్నం చేయాలని, ఈ ఆటలు ఐక్యత కొరకు ఉపయోగపడాలని, ఈ ఆటలు అనేవి గ్రామాల మధ్య అలాగే ప్రాంతాల మధ్య ఐక్యతను చాటుతాయని, ఆ చాటే విధంగా మీరందరూ క్రీడాకారులు పయనించాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా పెద్దలు చుండూరు రవిబాబు గారికి, అలాగే లంకపోతు అంజిరెడ్డి గారికి, మిగిలిన మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాలు ముందు ముందు మీ సహకారంతో మేము ఎంతో కార్యక్రమాలు జరుపుతామని మరొకసారి మీకు విన్నవించుకుంటూ సెలవుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
అల్లూరి గ్రామంలో వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా చుండూరు రవిబాబు గారు, అలాగే మా అత్యంత ప్రియుడు, మాకు అన్ని విషయాల్లో ముందు నడిపించే మా అంజిరెడ్డి గారు, అలాగే కటారి శంకర్ గారు, సుబ్బారావు గారు, ఇంకా ఒంగోలు నుంచి వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఏ కార్యక్రమం చేస్తానన్నా మేము ముందుంటాం కానివ్వండి, మీరు మీరు ఏ కార్యక్రమం కానీ మేము ఉంటామని సపోర్ట్ చేస్తున్న మా పార్టీ అధిక కార్యకర్తలకు అలాగే నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి మా క్రీడాకారులు కూడా చాలా సహకరించారు. వాళ్ళు కూడా పాపం ఎన్నో లాస్ట్ ఇయర్ పెడదామంటే ఇలాగ వర్షాలు పడి ఆగిపోయింది. ఈ సంవత్సరం కానీ ఖచ్చితంగా మా పార్టీ తరఫున క్రికెట్ టోర్నమెంట్ పెట్టాలని మా యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.